సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు, అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేస్తున్న అభివృద్ధి నచ్చి తమ గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు మీద అభిమానంతో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందని పెదపూడి మండలం రామేశ్వరం జనసేన పార్టీ కార్యకర్తలు నున్న రాజేంద్ర ప్రసాద్, దుల్లా వెంకటేష్, హరిశెట్టి వీర వెంకట సత్యనారాయణ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామానికి వాటర్ ట్యాంక్ ఓపెనింగ్ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి విచ్చేసిన సందర్భంగా సుమారు 100 మంది జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జాయినింగ్ అవడం జరిగిందన్నారు. పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానమని, ఈసారైనా పవన్ సీఎం అవుతారని అనుకుంటే 24 సీట్లకే పరిమితమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జాయినింగ్ అవడానికి ఎవరూ తమపై ఒత్తిడి తీసుకురాలేదని, ఇష్టపూర్వకంగానే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జాయినింగ్ అయ్యామని అన్నారు. కానీ జనసేన పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయినింగ్ అయిన వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదని చెప్పడం బాధించిందన్నారు. గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు మా గ్రామానికి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే వాటిని చేయనివ్వకుండా జనసేన పార్టీ వాళ్ళు అడ్డుపడుతున్నారని, గ్రామానికి కళ్యాణ మండపం కట్టడానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయిస్తే దానిని కట్టనివ్వకుండా అడ్డుపడ్డారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి బుజ్జి, తల్లపు వెంకన్న, బస్వా అంజి, గరగ సురేష్, మలకల సూరిబాబు, మలకల మణికంఠ, ముమ్మిడి శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు దూడల వెంకటేష్. మాది అనపర్తి నియోజకవర్గం, పెదపూడి మండలం, రామేశ్వరం గ్రామం. మా ఎమ్మెల్యే గారు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు. నేను ముందు నుంచి కూడా మా ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్ ఎవరో తెలియనప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో మేము ముందు నుంచి జనసేన పార్టీలో తిరిగామండి. నిన్న ఎమ్మెల్యే గారు మా ఊర్లో వాటర్ ట్యాంక్ ఓపెన్ చేయడానికి వచ్చారు. దానివల్ల ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మాకు ఎంతగానో నచ్చి మా మండలంలోనే లేని అభివృద్ధిని మా గ్రామంలో ఎమ్మెల్యే గారి సహకారంతో కొటికలపూడి చిన్నబాబు గారు ప్రెసిడెంట్ గారు ఎంతో అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధిని మాకు నచ్చి ఊర్లో ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా ముందుండి నడిపించే వ్యక్తి చిన్నబాబు గారు అని, పార్టీతో సంబంధం లేకుండా ఆయన వ్యక్తిగతంగా ఎంతో మంచి మనిషి. ఆయన ఎవరిని కూడా ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. ఆ విధంగా ఎన్నో మేము బయట పార్టీలో తిరిగినప్పటికీ కూడా ఏదైనా సాయం కావాలని ఇంటికి వెళ్తే మీకు ఏ సాయం అయినా చేస్తాను, ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఇవన్నీ ఆయన చేసిన మంచి పథకాలు మంచిని బట్టి మేము ఈ రోజున వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. దీంట్లో మాకు ఎటువంటి వ్యక్తిగత విభేదాలు లేవు. మాకు నచ్చి వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వం. ఇంతకు మించి మమ్మల్ని ఎవరు కూడా ఏ ఇబ్బంది పెట్టలేదు. ఈ విషయం మీద నిన్న జనసేన ఉపాధ్యక్షులైన అరుణ్ కుమార్ గారు, అలాగే జనసేన ఎంపీటీసీ మద్దూరు రాజు గారు ఒక చిన్న ప్రెస్ మీట్ రిలీజ్ చేసి వారు ఏమంటున్నారంటే, నిన్న జాయిన్ అయిన పార్టీలో జాయిన్ అయిన కార్యకర్తలు ఎవరు కూడా జనసేన నుంచి ఎప్పుడు కూడా జనసేన కార్యక్రమాల్లో పాల్గొనలేదు, వైసీపీ వాళ్ళే తిరిగి మళ్ళీ కండువాలు కప్పుకుని ఏదో బూటకం కింద చేశారు అనే డ్రామాని మొదలు పెట్టారనేసి చెప్తున్నారు. మేము చిన్నప్పటి నుంచి కూడా అప్పుడు 2009లో ప్రజారాజ్యం అని చిరంజీవి గారు పెట్టారు. ఆ టైంలో మాకు ఓట్లు లేకపోయినా కానీ ప్రజారాజ్యం గురించి ఖచ్చితంగా ఈసారి మీరు ప్రజారాజ్యానికి ఓటు వేయాలని మా నాన్నగారిని, మా తండ్రి గారిని, అలాగే మా ఇంట్లో ఉన్న పెద్దలందరినీ కూడా ఒప్పించి ఆ టైంలో పిఆర్పీకి ఓటు వేయించాం. ఆ తర్వాత 2014లో కూడా పవన్ కళ్యాణ్ చెప్పారనేసి తెలుగుదేశానికి ఓటు వేయించాం. అదే పరిస్థితి మళ్ళీ ఈ 2024లో తెలుగుదేశానికి ఓటు వేయండి అంటే మాకు ఎక్కడో చిన్న బాధ కలిగి ఈ రోజున జనసేన కొంచెం అసంతృప్తిగా అనిపించి జనసేన నాయకుల్లోనే ఒకరికొకరు యూనిటీ లేక ఉన్నారు కాబట్టి మాకు ఏదో కొద్దిగా అసంతృప్తి అనిపించి ఈ వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
నమస్కారం, నా పేరు నున్న రాజేంద్ర, మాది రామేశ్వర గ్రామం, పెదపూడి మండలం, అనపర్తి నియోజకవర్గం. నిన్న మా గ్రామానికి వాటర్ ట్యాంక్ ఓపెనింగ్ అని చెప్పేసి డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి గారు శాసనసభ్యులు ఇక్కడ రావడం జరిగిందండి. ఆయన వచ్చిన సందర్భంగా మన గ్రామంలో ఒక 100 మంది జనసేన నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరడం జరిగిందండి. ఈ ఇందులోకి చేరడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నాకు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంతో ఇష్టం అండి. ఆయన అంటే చాలా అభిమానం మాకు. ఆయన సీఎం గా చూడాలి అంటే మేము కాపులు అండి, మా సాటి కాపాడు సీఎం అవ్వాలని మాకు ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అది ఒక కలగానే మిగిలిపోయిందండి. ఆయన ఆఖరికి దాన్ని కళ చేసాడండి. ఎందుకంటే ఆయన 24 సీట్లకే పరిమితం అయ్యాడండి. 24 సీట్లు పరిమితం అవడం వల్ల మాకు అసలు తెలుగుదేశం అంటే ఎప్పుడు ఇష్టం ఉండదండి. ఈ వైఎస్ఆర్ చేసే అభివృద్ధి కార్యక్రమాలు అవి నచ్చి మేము ఇందులోకి రావడం జరిగిందండి. అంతే తప్ప ఇందులో మా మీద ఎటువంటి ఒత్తిడి కూడా లేదండి. ఆ రోజు మమ్మల్ని మా గ్రామ సర్పంచ్ చంద్రబాబు గారు కూడా మేము జాయిన్ అయ్యేటప్పుడు ఒకటే అడిగారండి, ఏమన్నా మీకు ఏమన్నా మీకు మనస్ఫూర్తిగా రావాలంటే రండి తప్ప మిమ్మల్ని మీరు రావాలని మేము ఏమనుకుంటలేదు, మాకున్న కార్యకర్తలు మాకు చాలా మంది ఉన్నారు, మీకు మనస్ఫూర్తిగా మీకు ఇష్టమైతే మనస్ఫూర్తిగా రండి అని ఆయన అడిగారు. మేము కూడా ఆ రకంగానే రావడం జరిగిందండి. కానీ నిన్న సాయంత్రం ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి జనసేన వాళ్ళు. ఆ వీడియో చూసి నాకు రాత్రి నుంచి చాలా బాధగా ఉందని పొద్దున్న మా సర్పంచ్ గారికి ఫోన్ చేసి, ఏంటంటే మేము జనసేన వాళ్ళు కాదంటారు ఏంటండి, మరి నా వీడియో ఏంటంటే అండి, మేము అసలు జనసేన వాళ్ళు కాదంటుంది, వైసీపీ పార్టీ వాళ్ళు మళ్ళీ వైసీపీ కండువా వేయించుకుంటున్నామని మద్దూరు రాజు గారు ఎంపీటీసీ గారు వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి. ఆయన వీడియో రిలీజ్ చేసి మా చెవిలో పువ్వు పెడుతున్నారు వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు అంటున్నారు. మేము ఆయన చెవిలో పువ్వు పెట్టడం కాదండి, ఆయన మా చెవిలో పువ్వు పెట్టాడు. అందరూ కష్టపడి నగ్గించినందుకు. ఎందుకంటే రాత్రులు పగలు ఎంతో కష్టపడి మా ఇంటి పక్కన మా గాజుల మణికంఠను కూడా వదిలేసి ఈ మద్దూరు రాజు గారిని మేము ఎంతో కష్టపడి గెలిపించామండి. ఆయన గెలిస్తే అన్నవరం వచ్చి గుండు గించుకుంటామని ఇక్కడ మా యువకులందరూ కూడా మొక్కున్నాం. ఆ రోజు మేము వెళ్ళి గుండు గించుకోవడం కూడా జరిగిందండి. అందులో నేను ఒకనండి. కానీ ఆయన ఈ రోజు మీరు అసలు ఆ జనసేన వాళ్ళే కాదంటే మాకు ఎంతో బాధగా ఉందండి. మీరు జనసేన వాళ్ళే కాదు, వైఎస్ఆర్ వాళ్ళు కండువా కప్పించుకున్నారని ఆయన అనడం చాలా హాస్యాస్పదంగా ఉందండి ఇది. ఎందుకంటే ఈయన ఏది ప్రతిదీ కూడా మా ఊరిలో జనసేన వాళ్ళు తీరు ఎలా ఉంటుందండి. చంద్రబాబు గారు ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేస్తుంటే దానికి అడ్డుపడ్డాం. ఆ శ్మశాన విషయంలో అడ్డుపడ్డారు. మొన్న ఇక్కడ కళ్యాణ మండపం దానికి 2 కోట్లు ఏదో పనస తీసుకొస్తే ఈయన అబ్బాయి ఇదంతా మాది స్థలం అని దాని గురించి ఏదో కోర్టులో కేసేసి అది ఆపేశారండి. అది నిజంగా ఈ రోజు ఆ కళ్యాణ మండపం వస్తే గ్రామంలో ఎంతో మంది కొవ్వాడు వెళ్ళి పక్క గ్రామం అక్కడ ఫంక్షన్లు అవి చేసుకుంటున్నారండి. అదేం లేకుండా తక్కువ ఖర్చుతో మన ఊళ్ళోనే చాలా మందికి కళ్యాణ మండపం ఉపయోగపడిందండి. ఉపయోగపడకుండా దాన్ని ఆపేశారు. మాట్లాడితే నేను 500 మెజార్టీ 500 మెజార్టీ 500 మెజార్టీ అన్నారు. 500 మెజార్టీ ఎవరికి వచ్చింది? మద్దురాజుకి కాదస్తా పవన్ కళ్యాణ్ చూసేసాం మేము అందరం. మద్దురాజు మాకు ఎవడండి? మద్దురాజు కాదు మాకు పవన్ కళ్యాణ్ చూసి గాజు గాజు గుర్తు మీద మేము ఆ రోజు ఓటు వేయడం జరిగింది. అంతే తప్ప ఇండివిజువల్గా పోటీ చేయమని మేము మిగతా ఈ రోజునే ఇండివిజువల్గా పోటీ చేసి అవతల ఇండిపెండెంట్ గా నేను వేసుకుంటా, నాకు నగ్గి చేయించమని 500 మెజార్టీ ఎవరికి వస్తుందో ఇప్పుడు తెలిసింది సత్తా ఏదో. తర్వాత మేము మా జనసేన కార్యకర్త కాదు లేదన్నాడు. ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడన్నా వైఎస్ఆర్ ఓటేస్తే మద్దురాజు గారు మీకు కనబడుతుందండి, నేను ఎప్పుడు వైఎస్ఆర్ ఓటేసినట్టు నిరూపింటే నేను మా ఊరు మెయిన్ రోడ్లో మెయిన్ సందులో ఉన్న గవర్నమెంట్ తిరిగేసి చెప్తాను. నేను వైఎస్ఆర్ వేసినట్టు నిరూపించాను. మీకు ఏమైనా గొప్పలో దమ్ముంటే మేము అందరం వైఎస్ఆర్ వాళ్ళు మీరు నిరూపించలేక వైఎస్ఆర్ వాళ్ళు ఆడుతున్నా, నువ్వు ఒకరితో జనసేన కొండ వేయించు, నీకు ఏమైనా గొప్పలో దమ్ముంటేనే. అది మొన్న ఒకసారి నీరు సమస్య వచ్చిందండి మా గ్రామంలో, రైతులు వేరుశనగ చేనుకని మధురాజు గారు మేము ఫోన్ చేయడం జరిగిందండి. ఈయనకి చాలా సార్లు గెలిచాక ఫోన్ చేస్తే ఫోన్ ఎప్పుడు లిఫ్ట్ చేయడండి. ఫోన్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదండి. అప్పుడు శనిబాబు గారికి పోస్ట్ పెట్టానండి నేను, ఈ ఊరు మన గ్రామంలో ఏ నాయకుడు అయితే నీరు తీసుకొస్తాడో ఆయన అసలైన నాయకుడు అండి. ఈరోజు శనిబాబు గారు నీరు తీసుకురాకపోతే ఎరుశనగ గారు నీరు తీసుకొచ్చిన నాయకులు లేడండి మా ఊర్లో. ఆయన నీరు తీసుకొచ్చాకనే స్వచ్ఛందంగా ఎంతో మంది జాయిన్ అయ్యారండి. అందుకంటే ఎవరిని ఏమి మాకు రండి మాకు జాయిన్ అవ్వమని ఎవరిని కూడా ఇలా ఒత్తిడి అయితే ఏమీ లేదండి. నన్ను కూడా వాళ్ళ అబ్బాయి శనిబాబు గారు అబ్బాయి బాబు కూడా అన్నయ్య మీకు ఇష్టమైతేనేరండి, మాకు అలాంటిది మాకు రావాలని ఏం లేదు, మా కార్యకర్తలు బోల్డు మంది ఉన్నారు అనేసి. అది మరి దీని మీద మరి మీ స్పందన ఏంటనేది మాకు తెలియజేయాలండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఊరుకోను అసలు, ఎందుకంటే నేను జనసేన నాయకుడు, జనసేన కార్యకర్తను కాదన్నా నువ్వే అసలు నేను తిరగలేదా అంటే మాకు రాజ్యాంగం అందరికీ హక్కు కల్పించింది. మాకు పార్టీ మారుతుంది అంటే మీరున్న పార్టీలోనే మేము ఉండాలా? మేము ఎవరు మాకు పార్టీ మారే హక్కు లేదా? మీరు మీ ఇష్టం వచ్చిన పనులు చేసుకుంటే మీరు పోతారేమో. ఏ కార్యక్రమం వస్తే దానికి అధ్యక్ష కుర్రలు గొడవలెట్టి ఈ కొత్త రేట్లు గోడలకి గొడవలెట్టి లింకులెట్టి ఇవన్నీ చేసుకుంటే మీరు పోతారు. మేము మా ఇష్టప్రకారం వచ్చినట్టు మీ ఇష్టప్రకారం వచ్చినట్టు చేస్తుంటే మేము మీ వెనకాల తిరగాల? అందుకని చెప్పేసి ఆ విధంగా జనసేన వాళ్ళ తీరు నచ్చక మేము వైఎస్ఆర్లోకి జాయిన్ అవడం జరిగిందండి.